నేను డిసెంబర్లో ఈ ప్రోడక్ట్ తీసుకున్నాను సార్. మా వదినకి కీళ్ళవాతంతో బాధపడుతుందమ్మా. నెమ్ముతో బాధపడేది, వాళ్ళే ఇబ్బంది పడుతుంది సార్ ఆమెకి. నెమ్ము అది టీబీ అని చెప్పి వెళ్ళి టీబీ టెస్ట్ కూడా చేయించాం. ఆ టీబీ కాదని చెప్పారు. అయితే ఇది పరిచయం అయిన తర్వాత ఇది ఇచ్చాను. 20 డేస్ తర్వాత ఆమెకి కంప్లీట్గా ఆ దగ్గు మొత్తం తగ్గిపోయింది, ఆ కీళ్ళవాతం మొత్తం తగ్గిపోయింది, కాళ్ళు నొప్పులు అన్నీ తగ్గిపోయినాయి. ఆ వంట చేసేటప్పుడు అసలు కూర గంటి పట్టుకుంటే కూడా అలాగ ఏళ్ళు పట్టేసి భలే ఇబ్బంది పడేది సార్. అయితే ఈరోజు 20 రోజులకే కంప్లీట్గా తగ్గిపోయింది. అలాగే మా బ్రదర్ ఇంకొక అతను ఫైల్స్తో బాధపడుతున్నాడు సార్. చాలా ఇబ్బంది పడతాడు. ఆయన బయటకు వస్తే ప్యాడ్స్ పెట్టుకొని బయటకు వస్తాడు. ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు తడిచిపోతాయి ప్యాడ్స్, ఆ చీము బ్లడ్తో భలే ఇబ్బంది పడేవాడు. అయితే ఇది వాడాడు సార్. 15 రోజులకే, 15 డేస్కే ఆ ఫైల్స్ మాడిపోయినాయి సార్. అసలు కంప్లీట్ ఇప్పుడు ప్యాడ్ లేకుండానే బయటకు వస్తున్నాడు ఆయన. హ్యాపీగా ఇప్పుడు డ్రైవింగ్ చేయగలుగుతున్నాడు. చాలా సంతోషంగా ఉన్నాడు సార్ ఆయన అయితే.